ఫ్రెండ్స్, అమ్మవారి ఘటం అంటే మీలో ఎంతమందికి తెలుసు? హలో అండి, నేను మీ ఆంధ్ర ఆడపడుచు. ఇక్కడ మా చెల్లి అలాగే వాళ్ళ ఆయన కలిసి అమ్మవారి ఘటాన్ని తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా రెడీ చేస్తున్నారు. తర్వాత దమ్మలోడు అంటాము, ఆయన వచ్చి ఘటాన్ని తయారు చేశారు. ఈ ఘటాన్ని ఎలా తయారు చేస్తారు, దీని విషయం ఏంటి అనేది నెక్స్ట్ షార్ట్లో పెడతాను, ఖచ్చితంగా చూడండి. అండ్ నెక్స్ట్ అయితే అమ్మవారి దగ్గరికి ఘటాలు తీసుకుని వెళ్తున్నామండి. ఇక్కడ ఘటం మోస్తున్నది మా చెల్లి వాళ్ళ వదిన. నాకు నలుగురు ఐదుగురు చెల్లెళ్ళు ఉన్నారులేండి. సో అందులో ఒక చెల్లికి వదిన అనమాట. ఇదిగోండి, ఇక్కడ ఘటాన్ని మోస్తూ చెమటలేకపోతూ కష్టపడుతుంది కదా, ఈమె ఆ చెల్లి. నేను వరుసగా త్రీ డేస్ చీరలు కట్టుకుంటే జనాల్లో ఉండలేక, ఇంకా హెల్త్ కూడా బాగాలేక, ఈ రోజు నేను ఎలాగో ఘటం మోయను కదా, మోయకూడదు అంటే ఇంటి కోడళ్ళు కూతుర్లే మోస్తారనుకుని నేనైతే ఇంకా డ్రెస్ వేసుకొని వచ్చేసానండి. శారీ కట్టుకోలేదు. బట్ నా ముందు ఒక సిస్టర్ ఉన్నారు కదా, ఆమె ఒక్కరితే ఘటం మోస్తుంది. చాలా దూరం, అంటే దూరం తక్కువే కానీ జనాల్లో వెళ్ళటానికి చాలా టైం పట్టింది. ఒక్కరే మోయాలంటే కష్టం కాబట్టి తన ఘటం నేను తీసుకున్నా కొద్దిసేపు. ఆ రోజు చాలా మంది ఆడవాళ్ళ ఒంట్లోకి అమ్మవారు వచ్చారనమాట. Please like and subscribe.